మనం పిఠాపురం చరిత్ర చూస్తే ఆంధ్రప్రదేశ్లో కీలకమైన రాజ్యాలలో ఒకటి పిఠాపురం. ఈరోజు ఇది ఒక చిన్న పట్టణంలా కనిపించిన ఒకప్పుడు ఇది రాజకీయంగా, సాంస్కృతికంగా చాలా ప్రభావవంతమైన ప్రాంతం. పిఠాపురం పేరు వినగానే చాలామందికి ఆలయాలే గుర్తొస్తాయి. కానీ పిఠాపురం చరిత్రలో దేవాలయాల కన్నా ముందుగా రాజ్యాధికారం, పరిపాలన, విద్య, సాహిత్యం ప్రధానంగా కనిపిస్తాయి. కాకతీయుల కాలానికి ముందే పిఠాపురం ఒక ముఖ్యమైన పాలనా కేంద్రంగా ఉంది. తూర్పుగోదావరి ప్రాంతంలో ఉన్న ఈ నగరం వాణిజ్య మార్గాలకు దగ్గరగా ఉండడం వల్ల వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందింది. సముద్రానికి దగ్గరగా ఉండడం వల్ల విదేశీ వ్యాపార సంబంధాలు కూడా ఏర్పడ్డాయి. చరిత్రలో పిఠాపురాన్ని పాలించిన ప్రముఖ రాజవంశాలలో చాళుక్యులు ముఖ్యులు. వీరి కాలంలో పిఠాపురం ఒక రాజధానిలా వికసించింది. శాసనాల ద్వారా తెలుస్తుంది ఏమిటంటే ఇక్కడ పరిపాలనా పద్ధతులు, న్యాయ వ్యవస్థ, పన్నుల విధానం చాలా క్రమబద్ధంగా ఉండేవి. పిఠాపురం సాహిత్యానికి కూడా గొప్ప కేంద్రం. తెలుగు భాషకు సంబంధించిన ప్రాచీన కవులు, పండితులు ఇక్కడ నివసించారు. రాజుల ఆశ్రయంతో విద్య, కళలు విస్తరించాయి. ఈ ప్రాంతంలో శాసనాల సంఖ్య ఎక్కువగా ఉండటం అప్పటి పరిపాలనా స్థాయి ఎంత ఉన్నతంగా ఉందో సూచిస్తుంది. విదేశీ దాడులు, అంతర్గత పోరాటాల వల్ల కాలక్రమేణా పిఠాపురం ప్రాధాన్యత తగ్గింది. అయినా ఒకప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రను మలిచిన కేంద్రంగా నిలిచింది. ఈరోజు పిఠాపురం మనకు ఒక పుణ్యక్షేత్రంలా కనిపించిన దాని లోతుల్లో దాగి ఉన్న ఒక గొప్ప రాజకీయ, సాంస్కృతిక చరిత్ర. ఆ చరిత్రను తెలుసుకుంటే పిఠాపురం మనకు మరో కోణంలో కనిపిస్తుంది.
నాకు పిఠాపురం మీద ఎంతో ఇష్టం ఉండడంతో ఈ వీడియో చేశాను. మీకు పిఠాపురం అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి లైఫ్ గుర్తులు ఛానల్ని. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి. నేను కంప్లీట్గా పిఠాపురం హిస్టరీని ఫుల్ లెంత్ వీడియో చేయాలనుకుంటున్నాను. పిఠాపురం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్లు నన్ను ఎంతో సపోర్ట్ చేస్తాయి. ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వస్తే మీరు కూడా పిఠాపురం హిస్టరీ వీడియో చేయాలనుకుంటున్నారని నేను భావిస్తాను. కంప్లీట్ వీడియోని ప్రస్తుత పరిస్థితుల వరకు కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్స్తో వీడియో చేస్తాను. అప్పటి వరకు స్టే కనెక్టెడ్ విత్ మన లైఫ్ గుర్తులు ఛానల్.